ఖచ్చితంగా వాళ్ళు చెయ్యాలని అనుకుంటున్నారు. అవసరమైతే మిగతా పథకాలన్నీ ఆపేసి, మనం ఇదివరకు డిబేట్లలో మూడు రాజధానులు అమరావతి వచ్చినప్పుడు నేను చెప్పా, రేపు పొద్దున్న చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చి ఏ సంక్షేమ పథకం ఇవ్వకుండా ఓ 4-5 ఏళ్ల పాటు కంప్లీట్గా ఇదే పనులు పెట్టుకుంటే అప్పుడు సాధ్యమవుతుంది అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏడాదికి 45,000 కోట్లు చొప్పున 5 ఏళ్లలో 2.5 లక్షల కోట్ల రూపాయలు అతను ఇచ్చాడు డబ్బులు.
అవును. హ్మ్.
ఈ 2.5 లక్షల కోట్లు పెట్టుకుంటే అమరావతి సాధ్యం అవుతుంది.
హ్మ్.
అప్పుడు ఈ పథకాలు ఇవ్వకూడదు.
హ్మ్.
ఇప్పుడు ఈయనేంటి ఆలోచిస్తుంది, ఒకటో రెండో పథకాలు ఇచ్చేసి ఈ డబ్బులు అయితే ఆపేస్తున్నారు కదా, ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడ పోస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇది ప్రజల్లో అన్రెస్ట్ రాకుండా ఉండటం కోసం అబో సూపర్ అభివృద్ధి చెందేస్తుంది, భూమి విలువ 50 కోట్లు అవుతుంది, 80 కోట్లు అవుతుంది, ఈ లెక్కలు వేసుకొస్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా అంత అవుతుందా?
హ్మ్.
ఆ స్టేజికి వస్తే ఈయనుండగానే దేవుడు అవుతాడు,
హ్మ్. హ్మ్.
లేదంటే అదే పెద్ద వివాదం అవుతుంది భవిష్యత్తులో.
కానీ ఒకటి సార్, ప్రాక్టికల్‌గా ఆలోచిస్తే ఎక్కడో అమరావతిలో నిజంగా ఓకే, ఆయన అన్నట్టు 20 కోట్లైనా 100 కోట్లైనా ఎంతైనా, ఎక్కడో శ్రీకాకుళం అవతల ఉన్న వాళ్ళకో, ఎక్కడో అనంతపురం అవతల ఉన్న వాళ్ళకో, వాళ్ళకి పెద్దగా దీనివల్ల ప్రయోజనం ఏమి ఉండదు. ఈ అభివృద్ధి వల్ల. వాళ్ళు మా ప్రాంత ప్రయోజనం ఎంతవరకు ఉంది, మా అభివృద్ధి ఎంత వరకు ఉంది, లేదంటే మాకు ఎంత సంక్షేమం ఉంది అనేదే చూసుకుంటారు. ఫోకస్ మొత్తం ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇక్కడే పెట్టడం వల్ల రేపు పొద్దున్న ఏంటి ఉపయోగం?
అంటే బేసిక్గా మనకు ఆంధ్రాలో ఒక విచిత్రమైన మెంటాలిటీ ఉంటుంది. ప్రాంతీయవాదం అన్నటువంటిది రాజకీయ నాయకుల యొక్క ఆలోచన ధోరణి నుంచి ఉంటుంది తప్పించి పబ్లిక్లో ఉండదు అది.
అవును.
మేము సీమోళ్ళం అంటారు, కానీ సీమ అభివృద్ధికి సంబంధించినటువంటి దాంట్లో ఏం చేసుకున్నారు వాళ్ళు?
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము ఉత్తరాంధ్రోళ్ళం అంటారు, కానీ వాళ్ళ ప్రాంతానికి అభివృద్ధికి సంబంధించి ఏం చేసుకున్నారు?
హ్మ్.